AP power news off the record. Anakapalli వైసీపీలో అయోమయం. నేరుగా జగన్ను కలిసిన ఇద్దరు రాజకీయ ఉద్దండులు. అనకాపల్లి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం ఏం జరుగుతుందో అర్థం కాక క్యాడర్ అయోమయానికి గురవుతోంది. ఇటీవల అనకాపల్లి వైసీపీ ఇన్ఛార్జిగా మలసాల భరత్ కుమార్ వ్యవహరిస్తున్నప్పటికీ పార్టీలోని కొందరు నేతలు, కార్యకర్తలు అంటి ముట్టనట్టుగా వ్యవహరిస్తుండటం చర్చనీయాంశంగా మారింది. ఇదే సమయంలో ఇద్దరు సీనియర్ నేతలు నేరుగా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డిని కలిసినట్లు వచ్చిన సమాచారం ఈ గందరగోళాన్ని మరింత పెంచింది. వివరాల్లోకి వెళితే, పార్టీ ఇన్ఛార్జిగా భరత్ కుమార్ బాధ్యతలు చేపట్టినాటి నుండి కొంతమంది కార్యకర్తలు పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నట్లు తెలుస్తోంది. దీనికి తోడు మండలం నుండి వైసీపీ తరఫున గెలిచి ఎంపీపీగా ఎన్నికైన గొర్లి సూరిబాబు సైతం పార్టీ వ్యవహారాల్లో చురుగ్గా పాల్గొంటుండగా గోడ మీద పిల్లివాటం వలె వ్యవహరిస్తున్నారని కార్యకర్తలు మండిపడుతున్నారు. ఈ పరిణామాలు ఇలా ఉండగానే అనకాపల్లికి చెందిన ఇద్దరు రాజకీయ ఉద్దండులుగా పేరున్న సీనియర్ నాయకులు నేరుగా పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిసినట్టు విశ్వసనీయ సమాచారం. ఈ వార్త నియోజకవర్గ వైసీపీ నాయకులకు మరియు కార్యకర్తలకు తెలియటంతో వారు తీవ్ర అయోమయంలో పడ్డారు. ఆ ఇద్దరు నేతలు ఎవరు? అధినేతను ఎందుకు కలిశారు? నియోజకవర్గంలో ఏమైనా మార్పులు జరగబోతున్నాయా అంటూ కార్యకర్తలు తమలో తాము చర్చించుకుంటున్నారు.